హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన విజయవాడ వస్త్రలతలో ఉన్న Shyamala Mahalaxmi షాప్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసి one eighty eight Vastralatha first floor లో ఉంటుందండి. ఈజీగా వచ్చేయచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. అతి పెద్ద హోల్సేల్ షాప్ అని చెప్పొచ్చండి. ఇక్కడ జస్ట్ ఓన్లీ టెన్ రూపీస్ కే పాప్లైన్ ఫాల్స్ అండి. అది కూడా కలర్ గ్యారంటీతో. మీకు అన్ని కూడా కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా కూడా ఏదైనా రిటర్న్ తీసుకుంటారండి. అంత క్వాలిటీ గ్యారంటీ ఉంటాయి. మీకు saree falls, saree petticoats, sarees, dresses అన్ని కూడా ఉంటాయండి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అయి పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ సార్, బాగున్నారా?
అవునమ్మా,
మీ షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా మా వ్యూవర్స్ కోసం?
మాది Vastralatha, Vijayawada one town, Vastralatha complex, shop number నూట ఎనభై ఎనిమిది, Shyamala Mahalakshmi, first floor.
First floor.
మా షాప్లోకి హోల్సేల్గా అమ్ముతాము, రిటైల్ అమ్మము. ఎవరైనా పెట్టుబడి చీరలు అలాంటివి కావాలన్నా కూడా ఇస్తాము. యాభై చీరలు, పాతిక చీరలు, ఇరవై చీరలు మ్యారేజెస్కి పెట్టుబడికి కావాలన్నా ఇస్తాము. ఎనభై ఐదు రూపాయల కాడి నుంచి వన్ థౌజండ్ వరకు ఉంటాయి. tops ఎనభై రూపాయల కాడి నుంచి ఐదు వందల వరకు ఉంటాయి. లెగ్గింగ్స్ ఉంటాయి, ప్లాజా ప్యాంట్లు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి. ఆల్ ఐటమ్స్ హోల్సేల్ రేట్లకే అమ్ముతాం, రిటైల్ అమ్మము.
అవును, సేల్స్ వాళ్ళకైతే ఐదు వేలు పదివేలు మీరు పర్చేస్ చేసుకుంటే కొరియర్ కూడా చేస్తారండి.
కొరియర్ కూడా చేస్తాం,
నియర్ బై ఉంటే మాత్రం చక్కగా విజిట్ అయి పర్చేస్ చేసుకోండి.
చేసుకోవచ్చు.
ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఈ షేడ్, ఈ ఫోర్త్ షేడ్ అని ఇప్పుడు కొత్తగా వస్తుందమ్మా ఇది.
Okay sir.
ఇది ఒక item, sari with blouse.
Okay
Blouse ఇలా వస్తుంది, పంచరంగులుగా చీర వస్తుంది.
okay three colour షేడెడ్లో వచ్చింది.
అంటే త్రీ కలర్ షేడ్ ఇప్పుడు మ్యారేజెస్కి కట్టుకుంటున్నారు. అలా ఐటమ్కి ఇది బయట రిటైల్లో ఎనిమిది వందలు తొమ్మిది వందల దాకా అమ్ముతారు. మనకు హోల్సేల్ వచ్చేటికి నాలుగు వందల రూపాయలు పడుతుంది.
Okay, only four hundred rupees అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇలా కలర్స్ ఉంటాయి.
Sarees only eighty five rupees నుంచే ఉంటాయండి. లాస్ట్ వీడియోలో చూపించాము, ఎవరైనా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూడొచ్చు. ఈ రోజు అయితే ఇవి ఫస్ట్ కలెక్షన్ అనమాట. చాలా బాగున్నాయి sarees అయితే, విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి అన్ని కూడా. ఎంత అన్నారు సార్?
నాలుగు వందల రూపాయలు పడుద్ది.
Okay, only four hundred rupees అండి. సేల్స్ వాళ్ళు అయితే సేల్స్ వాళ్ళు అయితే చక్కగా తీసుకెళ్ళి మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అండి.
రిటైల్ ప్రైస్ అయితే నైన్ హండ్రెడ్.
మీరు అన్ని కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి అన్ని కూడా.
ఇది జార్జిట్ అమ్మ.
Okay sir.
Georgette మీద ఇప్పుడు ఇలా కొత్తగా అంచు వస్తుంది, సైడ్ సాటిన్ అంచు, సాటిన్ బార్డర్.
అవును.
ఇది కూడా sari with blouse, digital prints,
okay, sari అయితే చాలా బాగుందండి. ఇంగ్లీష్ కలర్ అనమాట, మంచి trending colour.
digital print. ఇది పళ్ళు, దీంట్లో జాకెట్ ఉంటుంది.
ఓకే,
ఇది jacket.
Okay, small design, flower design వచ్చిందండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా గ్యారెంటీ అమ్మా. మామూలుగా రిటైల్ అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందల దాకా అమ్ముతారు. హోల్సేల్లో ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది three fifty rupees.
Okay, three fifty rupee three fifty rupees మాత్రమేనండి.
దీంట్లో colours
fabric కూడా చాలా బాగుంది. మీకు ఏవైనా అన్ని కూడా కలర్ గ్యారెంటీతో అండి. ఆఖరికి శారీ ఫాల్ టెన్ రూపీస్ కూడా మీకు కలర్ గ్యారెంటీ అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా కలర్ గ్యారెంటీ ఇస్తున్నారు. మీకు కలర్ పోతే అమౌంట్ కూడా రిటర్న్ ఇచ్చేస్తారనమాట. కలర్స్ కూడా చక్కటి కలర్స్ అండి అన్ని కూడా. మంచి పేస్టల్ షేడ్స్ అండి అన్ని కూడా. చాలా బాగున్నాయి సార్ కలర్స్ కూడా. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, అన్ని కూడా with blouse.
only three fifty wholesale.
అవును.
సెట్కి ఎనిమిది రంగులు వస్తాయి, నాలుగైనా తీసుకోవచ్చు.
ఓకే
ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ, ప్యూర్ జార్జెట్ అసలు
okay sir.
Hundred percent crepe ఇది.
ఓకే,
ఇది ఒరిజినల్ క్రేపు, శారీ విత్ బ్లౌజు.
చాలా బాగుందండి.
మామూలుగా అయితే హోల్సేల్గా రిటైల్గా అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందల దాకా అమ్ముతారు. ఇది మనకు హోల్సేల్గా వచ్చేటప్పటికి నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుందమ్మా.
ఓకే, నాలుగు వందల ఎనభై రూపాయలు.
Four eighty only pure crepe.
Pure crepe material అండి.
దీంట్లో కలర్స్
రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మీరైతే, చాలా బాగుంటాయి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
జర్నీస్కి కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటాయి.
ఆల్ డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయమ్మా దీంట్లో.
ఓకే
నాలుగు వందల ఎనభై రూపాయలు పడుద్ది.
ఓకే, వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి. మీరు నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.
ఇది కాంట్రాస్ట్లో పట్టు చీరమ్మ.
ఓకే, చాలా బాగుందండి.
ఇదిగో ఇది పళ్ళు,
ఓకే,
పళ్ళు జాకెట్ ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం కట్ బ్లౌజ్ లాగా ఉందండి.
ఇది వచ్చేటికి పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు ఇలా రిచ్ వీవింగ్ వచ్చేసిందండి.
ఇది పళ్ళు, ఇది జాకెట్.
చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు మామిడి పిందెల డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా చూసుకోండి, కాంట్రాస్ట్ లో చాలా అంటే చాలా బాగుందండి.
క్వాలిటీ కూడా ఫుల్ గ్యారెంటీ అమ్మ. ఇది రిటైల్లో టూ థౌజండ్ దాకా అమ్ముతారు.
ఓకే,
మనకు హోల్సేల్ వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ పడుద్ది.
seven hundred rupees only. Okay, మంచి పార్టీ వేర్ అండి, సెవెన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్,
కలర్స్ కూడా చూపిస్తున్నారు చూడండి. శారీ కనిపించే విధంగా మీకు అన్ని కూడా కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయి అన్నిటికీ కూడా.
ఇవన్నీ కాంట్రాస్ట్.
అవును, చాలా బాగున్నాయండి ఇవి కూడా.
ఇది హోల్సేల్కి ఏడు వందల రూపాయలు పడుద్దమ్మా.
Okay sir.
ఇది ఇక్కత్ కాటన్ వర్క్ బ్లౌజులు.
ఓకే, చక్కగా బ్లౌజ్కి వర్క్ చేయించుకునే పని లేకుండా వర్క్ వచ్చేసిందండి.
ఇది జాకెట్, పళ్ళు వచ్చేటికి ఇది.
ఓకే ఓకే శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుందండి. ఈక్వల్ బోర్డర్ పైన.
దీంట్లో క్వాలిటీ దీంట్లో క్వాలిటీని బట్టి ఉంటాయమ్మా.
ఓకే
దీంట్లో ఐదు వందల యాభై రూపాయల కాడ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి sarees, మోడల్స్ అన్నీ ఉంటాయి.
ఓకే బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తారా సార్ చూద్దాం. బ్లౌజ్ కాంట్రాస్ట్లో చాలా బాగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి, చాలా బాగుంది. ఒకసారి వర్క్ ఎలా వస్తుంది అనేది కూడా చూద్దాము. వావ్, చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. చాలా బాగుంది. ప్రైస్ ఎంత అన్నారు సార్?
ఇది ఐదు వందల యాభై కాడ నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుంది.
Okay sir.
అంటే దాంట్లో క్వాలిటీస్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రేటు చెప్తున్నాం. ఇదే శారీ కావాలంటే ఎనిమిది వందల రూపాయలు
ఓకే, వీటిలో ఫైవ్ ఫిఫ్టీ కాడి నుంచి కూడా ఉన్నాయండి. మనకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నది మాత్రం ఎయిట్ హండ్రెడ్ రూపీస్.
ఉంటాయమ్మా.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
కలర్స్ కూడా ఉన్నాయి. దీంట్లోనే ఇంకో మోడల్ అన్నమాట అది.
ఓకే, ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చేసింది శారీ మొత్తం కూడా.
ఇది పళ్ళు, ఇది జాకెట్, బ్లౌజ్,
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో స్మాల్ బుటీ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది, చాలా బాగుంది.
పళ్ళు.
విత్ టాజిల్స్ అండి. మంచి party wear sarees. ఇవి ఎంత పడతాయి సార్?
ఇది కూడా ఎనిమిది వందలే. బయట రిటైల్ షోరూంలో టూ థౌజండ్ అలా అమ్ముతారు.
ఓకే.
మాల్స్లో కూడా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు పైనే అమ్ముతారు ఇవన్నీ మాల్స్లో కూడా.
అవును. ఓకే.
ఇవన్నీ దీంట్లో కలర్స్.
ఇవన్నీ కూడా మీకు వీడియోలో చెప్తున్నాయి అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఏనండి. చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. మీకు ఏవి నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Minimum five thousand above bill అయితే కొరియర్ కూడా చేస్తారు మీకు.
మన దగ్గర linings ఉంటాయమ్మా, రాయపూర్ మిల్లి తాన్లు ఉంటాయి, లైనింగ్ తాన్లు.
ఓకే.
ఇది కూడా కలర్ పోతే రిటర్న్, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
Okay.
ఒక మీకు వచ్చేటప్పటికి హోల్సేల్గా బేల్ టు బేల్ కావాలన్నా ముప్పై ఐదు రూపాయలకి ఇస్తాం. బేల్ టు బేల్ అంటే వన్ థౌజండ్ మీటర్.
ఒక మీటర్ ముప్పై ఐదు రూపాయలు. ఓకే.
రిటైల్గా నాలుగు మీటర్లు ఆరు మీటర్లు చించాలంటే ముప్పై ఏడు రూపాయలు పడుద్ది. ఇది కూడా కలర్ ఫుల్ గ్యారంటీ, రంగు పోతే రిటర్న్, డ్యామేజ్ వస్తే రిటర్న్, నో ప్రాబ్లం అమ్మా.
ఓకే. ఓకే. అసలు ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడ
ఇవి కూడా దాదాపు యాభై రంగుల దాకా ఉంటాయి. శాంపిల్గా ఐదు ఆరు రంగులు చూపిస్తున్నాం, ఫిఫ్టీ కలర్స్ దాకా ఉంటాయి. ఎన్ని బేళ్ళు కావాలన్నా సప్లై ఇస్తాము, ఎన్ని కావాలన్నా చూపిస్తాం.
ఓకే, ఇంత గ్యారెంటీతో ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా కూడా రావండి. చక్కగా టైలర్స్ ఎవరైనా ఉన్నా రీసేల్ చేసుకునే వాళ్ళైనా కూడా తీసుకెళ్ళొచ్చండి.
ఇప్పుడు వచ్చేసి నైటీస్ కలెక్షన్ చూడబోతున్నామండి.
ఈ నైటీలమ్మ మన దగ్గర బండిల్స్ ఉంటాయి.
భలే ఉందండి కలర్ అయితే.
దీంట్లో మీకు తొంభై రూపాయలు ఒక రకం ఉంటుంది, నూట ముప్పై రూపాయలు ఒక రకం ఉంటుంది, నూట అరవై రూపాయలు ఒక రకం ఉంటుంది.
ఓకే
ఈ మూడు రకాల్లో క్వాలిటీ కానీ రంగు కానీ ఫుల్ గ్యారంటీ. మీరు వాషబుల్ చేసినా కూడా రిమార్క్ వచ్చినా కూడా రిటర్న్ తీసుకుంటామమ్మా. నైటీ అంత గ్యారంటీ.
ఓకే సార్.
నీకు మీకు బాంబే నైటీస్ కూడా త్వరలో వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ క్వాలిటీస్ ఉన్నాయి. ఇది కూడా నూట ముప్పై రూపాయలది కూడా కలర్ ఫుల్ గ్యారంటీ, తొంభై రూపాయలది కూడా ఫుల్ గ్యారంటీ.
ఓకే, ఇప్పుడు ఇవి నూట ముప్పైయా సార్?
ఇది నూట ముప్పై రూపాయలు.
ఓకే, ఫుల్ కలర్ గ్యారంటీతో వన్ థర్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి మీకు. మీకు ఏదైనా కలర్ పోయినా ఏదైనా తేడా వచ్చినా కూడా రిటర్న్ కూడా తీసుకుంటారు. సైజు సార్ ఫ్రీ సైజా లేకపోతే ఎక్సెల్?
సైజ్ ఎక్సెల్ అమ్మా.
ఓకే
ఇది ఈ కాటన్ చీరలు అమ్మాయి, జడ్పూర్ కాటన్ చీరలు అని అంటారు వీటిని.
ఓకే సార్. క్యాటలాగ్ చూడండి, సేమ్ మీరు శారీ వేర్ చేసినా కూడా లుక్ అయితే ఇలానే ఉంటుందండి. చూసారు కదా, చాలా చక్కగా ఉంది.
ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి ఇటైనా అటైనా
వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఇవన్నీ కూడా.
ఇది వచ్చేటికి రెండు వందల యాభై రూపాయలు పడుద్దమ్మా.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
బయట రిటైల్లో మూడు యాభై నాలుగు వందలు అలా అమ్ముతారు. Catalogue designs.
Okay
ఎన్ని చీరలు కావాలన్నా హోల్సేల్గా ఇస్తాము. కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా with return.
okay, only two fifty rupees అండి. మీకు అన్నీ కూడా కలర్ గ్యారెంటీతో ఇస్తున్నారు, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదండి, షాప్కి విజిట్ అయితే మీరు saree falls దగ్గర నుంచి party wear sarees వరకు అన్నీ కూడా కొనుక్కోవచ్చు.
ఇది Jodhpur cotton, pure hundred percent cotton, కింద థ్రెడ్ బార్డరు.
Okay
ఇది వచ్చేటికి బయట రిటైల్లో తొమ్మిది వందలు ఎనిమిది వందలు అలా ఉంటుంది. మన దగ్గర హోల్సేల్లో వచ్చేటికి నాలుగు వందల యాభై రూపాయలు.
okay okay
Sari with blouse plus
catalogue చూడండి, శారీ వేర్ చేసినా కూడా సేమ్ లుక్ అయితే ఇలాగే ఉంటుందండి శారీ ఓవరాల్ లుక్ మనకి.
ఇది జాకెట్.
ఓకే, చాలా బాగుందండి.
దీంట్లో ఎన్ని కలర్స్. దీంట్లో కాటన్ చీరలో రెండు వందల ముప్పై ఐదు రూపాయల కాడి నుంచి మీనా కాటన్ ఐదు వందల తొంభై రూపాయల వరకు ఉంటుందమ్మా. ఎప్పుడు స్టాక్ ఉంటుంది. క్వాలిటీ ఫుల్ గ్యారంటీ, ఏ తేడా ఉండదు.
అవును, ఏవైనా కూడా అన్ని ఫుల్ గ్యారెంటీతో ఇస్తున్నారండి.
ఇవన్నీ పాపలైన్ లంగాలమ్మా. ఈ పాపలైన్ లంగాల్లో ninety five rupees X L, double X L వంద రూపాయలు, నూట పది రూపాయలు, ఫోర్ ఎక్స్ఎల్ వచ్చేటప్పటికి నూట ఇరవై రూపాయలు.
ఓకే సార్. ఓకే
ఏదైనా సరే రంగు పోదు, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ, రిమార్క్ వచ్చిన రిటర్ను. ఏదైనా సరే హోల్సేల్ రేటే, బేరం ఉండదు. ఏదైనా పది langalu పదిహేను langalu తీసుకుంటేనే ఇస్తాము.
ఓకే,
ఒకటి రెండు అయితే ఇవ్వము, ఎందుకంటే ఖర్చులే బోళ్ళన్నీ అయిపోతాయి.
అవును.
అందువల్ల కంపల్సరీ మీరు దీనికి కూడా బ్రోకర్లతో రాకూడదు. డైరెక్ట్ మా షాపు వస్త్రలత నూట ఎనభై ఎనిమిది ఎత్తుక్కొని రావాల్సిందే తప్ప ఏ బ్రోకర్తో వచ్చినా కూడా మేము ఇవ్వం.
ఓకే, చూసారు కదండి, వీటిల్లో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఇవి ఎంత సార్ ఇప్పుడు మీరు చూపించేవి?
ఇప్పుడు నేను చూపించే తొంభై.
తొంభై రూపాయలు మాత్రమేనండి పాప్లైన్ langalu.
ఈ వీడియో చూపి ఈ వీడియో చూసుకొని వచ్చే వాళ్ళకి నైంటీ రూపీస్ ఇస్తాం పాప్లైన్ లంగా ఎక్సెల్.
ఓకే.
ప్లస్ ఈ వీడియో పేరు చెప్తేనే కుట్లోకి వచ్చి అయితేనే ఇస్తాము. మాకు లాభం లేకపోయినా సరే కంపల్సరీ ఈ వీడియో చూసి ఈ వీడియో పేరు చెప్పి చూసి వచ్చాను, వీడియో పేరు చెప్తేనే నైంటీ రూపీస్ పాప్లైన్ లంగా ఇస్తాము.
ఓకే, వీడియో చూడకుండా వచ్చే వాళ్ళకైతే ఎంత sir?
Ninety five rupees.
Ninety five rupees అండి. చూసారు కదా, మీకోసం ప్రైస్ అయితే ఫైవ్ రూపీస్ వేరియేషన్ తో ఇస్తున్నారు. మన వీడియో చూసి వచ్చే వ్యూవర్స్ కోసం మాత్రమేనమాట. ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకొచ్చుకోండి. మీరు సేల్స్ చేసే వాళ్ళకి మాత్రమేనండి, సేల్స్ కానీ పెట్టుబడికి కానీ తీసుకెళ్ళొచ్చు. సింగిల్ పీసెస్ అయితే ఉండవు.
కలంకారీ మొక్కలమ్మ,
Okay sir.
Kalamkari మొక్కలు మీటర్ మొక్కలు వచ్చి నలభై ఎనిమిది రూపాయలు హోల్సేల్ రేటు. తర్వాత దీంట్లో ఎనభై పాయింట్లు అయితే అరవై ఐదు రూపాయలు.
ఓకే
క్వాలిటీని బట్టి ఉంటుంది. ఏదైనా కలర్ గ్యారంటీ. కలంకారీ మొక్క ఇది మీటర్ మొక్క నలభై తొమ్మిది రూపాయలు, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
ఓకే
అలా కట్టకట్ట బండిల్ బండిల్ తీసుకోవాలి. అంతేగాని లూజ్ ఒక మొక్క ఏమండి రెండు మొక్కలు ఏమండి అంటే మాత్రం ఇవ్వం.
ఓకే ఓన్లీ ఫార్టీ ఫైవ్ రూపీస్కే మీకు మీటర్ వచ్చేస్తుందండి.
నలభై ఎనిమిది Forty eight
Forty eight forty eight రూపీస్కి మీకు మీటర్ అయితే వచ్చేస్తుందండి. కలంకారీ ముక్కలు చాలా మోడల్స్ అయితే ఉంటాయి. వీటిల్లో కూడా మీరు బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు వచ్చినప్పుడు. చాలా బాగుందండి టాప్.
అమ్మా.
టాప్ చాలా బాగుంది సార్.
ఇది అంబ్రెల్లా tops అమ్మా.
Okay sir.
ఈ అంబ్రెల్లా tops లో హోల్సేల్గా రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు ఉంటాయమ్మా.
ఓకే
దీంట్లో అనేక రకాల ప్లేన్స్, డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయి. ఇలా వర్క్లు కూడా ఉంటాయి.
ఓకే
బయట రిటైల్ సిక్స్ హండ్రెడ్ దాకా అమ్ముతారు. మనం టూ ఫిఫ్టీ కాడి నుంచి టూ హండ్రెడ్ కాడి నుంచి ఇస్తాము.
ఓకే
క్వాలిటీ కానీ ఏదైనా కలర్ కానీ ఫుల్ గ్యారంటీ.
చాలా బాగున్నాయండి అంబ్రెల్లా tops అయితే ఈ ప్రైస్కి అసలు ఉండవు. క్వాలిటీ ఏమొస్తుంది సార్? రేయానా కాటనా?
రియాన్ అమ్మా, దీంట్లో రియాన్ క్వాలిటీ.
రేయాన్. ఓకే, చాలా బాగుందండి. వర్క్ కూడా చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది మనకి మొత్తం కూడా.
ఇంకా దీంట్లో ఎయిటీ రూపీస్ కాడి నుంచి ఉన్నాయి. సిక్స్టీ ఫైవ్ రూపీస్ tops కూడా ఉన్నాయమ్మా.
Okay, only sixty five rupees.
Only sixty five అంటే చిన్నపిల్లలు.
ఓకే
రియాన్ tops ఒక పది ఇరవై తీసుకుంటే ఎయిటీ రూపీస్కి ఇస్తాము. అది అది కూడా క్వాలిటీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక వంద పీసులు ఉన్నాయి. ఎయిటీ రూపీస్కి ఇస్తామమ్మా.
ఓకే, ఎయిటీ రూపీస్ నుంచి కూడా tops ఉంటాయండి. ఇప్పుడు ఇవి ఎంత అన్నారు సార్?
ఇది two hundred.
Two hundred రూపీసేనండి. వర్క్ tops కూడా ఉన్నాయి వీటిలో. ప్లే మీకు డిజైన్ వచ్చి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. Sizes sir?
Size X L double X L.
X L double X L వాళ్ళైతే చక్కగా యూస్ చేసుకోవచ్చండి. సేల్స్ చేసేవాళ్ళు బల్క్లో తీసుకెళ్తే చాలా మీకు బెనిఫిట్ ఉంటుంది. స్ట్రైట్ కట్ tops కావాలన్నా కూడా ఉంటాయండి. జస్ట్ మేము అంబ్రెల్లాలో చూపించాము. ఇప్పుడు వచ్చి స్ట్రైట్ కట్ tops అండి.
ఇది డిజిటల్ ప్రింట్ స్ట్రైట్ కట్స్ అమ్మా. ఇది చాలా బాగుంటాయి క్వాలిటీలు.
ఓకే, చాలా బాగుంది సార్ ఇది కూడా.
ఇలా వస్తాయి డిజైన్స్. ఇది వచ్చేటికి హోల్సేల్గా త్రీ ఫిఫ్టీ పడుద్ది.
వీటిల్లో సైజెస్ ఎలా ఉంటాయి సార్?
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటాయి.
ఓకే, హోల్సేల్గా త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
చాలా బాగున్నాయండి.
డిజిటల్ ప్రింట్ tops ఇవన్నీ tops అమ్మ, ఇది falls అమ్మ.
Saree falls.
saree falls వచ్చేటప్పటికి నలభై రంగులు వస్తాయి.
ఓకే.
ఇది రెండు మీటర్లు ఉంటుంది, రెండున్నర మీటర్ ఉంటుంది. కలర్ పోతే పాప్లైన్ ఫాల్. ఇది క్వాలిటీ కూడా వందకు వంద రూపాయలు గ్యారంటీ. ఇది టెన్ రూపీస్ పడుద్ది టూ మీటర్స్.
ఓకే.
రెండున్నర మీటర్ అయితే పదకొండు రూపాయలు పడుద్ది.
ఓకే.
ఇది కూడా చీరికి ఉతకకుండా ఫాల్ వేస్తే ఫాల్ రంగు చీర కంటుకుంటే చీర డబ్బులు కూడా రిటర్న్ ఇస్తామమ్మా, అంత Guarantee.
Okay.
కానీ మా షాపుకి మాత్రం బ్రోకర్లతో రావద్దు, వస్త్రాల నిండా బ్రోకర్లు ఉంటారు, వాళ్ళతో కూడా రావద్దు మీరు.
అవును.
మా షాప్ ఎప్పుడు తీసి ఉంటుంది. అవసరమైతే మా ఫోన్ నెంబరు వీడియోలో చెప్తారు, ఆ ఫోన్ చేసుకోండి, మేము సమాధానం ఇచ్చి మీకు చెప్తాం. మీరు ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే మేము వచ్చైనా రిసీవ్ చేసుకుంటాం.
ఓకే. అయినా అడ్రస్ కూడా ఈజీ అండి. వస్త్రలతలోకి మీరు రాగానే ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేస్తే వన్ ఎయిటీ ఎయిట్ ఎక్కడ అంటే ఎవరిని అడిగినా చెప్తారండి. చూసారు కదా, falls only one rupee variation లో మీకు two meters two and half meters అయితే వస్తాయి. అన్ని కూడా ఫుల్ గ్యారెంటీ.
ప్లస్ పాప్ లైన్
అవును, పాప్లైన్ ఫాల్స్ అండి.
ఇది కూడా డిజిటల్ ప్రింట్ sarees, కింద థ్రెడ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మూడు వందల ఎనభై రూపాయలు పడుద్ది.
ఓకే.
క్వాలిటీ కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ. ఇవన్నీ డిజైన్స్.
ఓకే, చాలా బాగుందండి. కేటలాగ్ కూడా చూడండి, శారీ వేర్ చేసినా ఇలానే ఉంటుంది. విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి అన్ని కూడా. ప్రైస్ ఎంత అన్నారు సార్?
మూడు వందల ఎనభై రూపాయలు.
ఓకే, మూడు వందల ఎనభై రూపాయలకే మీకు డిజిటల్ ప్రింట్ sarees అయితే వచ్చేస్తున్నాయండి. పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఇదిగోండి పళ్ళు,
ఓకే,
ఇది జాకెట్,
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. Just only three eighty rupees మాత్రమేనండి.
Three eighty rupees.
చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. జస్ట్ శాంపిల్కి మాత్రమే షేర్ చేసాము. మీకు fancy sarees only two fifty rupees నుంచి కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. విజిట్ అయ్యి చక్కగా చూసుకొని బై చేసుకోండి. ఫాల్స్లో కలర్స్ అండి, మీకు ఆల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు linings కావాలన్నా బ్లౌజ్ పీస్ అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. ఇవి వచ్చేసి linings అండి. ఇప్పుడు మీకు చెప్పారు కదా, ఇవన్నీ కూడా తానుల్లో పీసెస్ అన్నమాట. వన్ మీటర్ వచ్చేసరికి ఓన్లీ బెల్ టు బెల్ తీసుకుంటే చక్కగా థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తాయండి. మీకు విడిగా ఒక ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ అలా తీసుకున్నారంటే థర్టీ సెవెన్ రూపీస్కి వచ్చేస్తాయి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడా రావండి. అన్నీ కూడా కలర్ గ్యారంటీ అనమాట మీకు.